హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మా దగ్గర వచ్చేసి వెదర్ చూడండి, మార్నింగ్ మార్నింగ్ ఎంత గ్రీనరీగా ఉందో. పొలం నాటేయడానికి వర్కర్స్ అనే వాళ్ళు వచ్చారు. సో వాళ్ళు నాటేస్తున్నారండి వరి. ఎంత బాగుందో కదా. ఈ వ్యూతోని మా డే అనేది స్టార్ట్ అయింది. సో మార్నింగ్ లేవగానే నేను నైట్కి వచ్చేసి ఇడ్లీ పెట్టాను. సో ఇడ్లీలు అనేది సాఫ్ట్గా రావాలంటే కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ ముందుగా హీట్ చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రల్ని పెట్టాలండి. అలా అయినాక ఒక 5 మినిట్స్కి లిడ్ తీసి మళ్ళీ పెట్టారనుకోండి, సాఫ్ట్గా అవుతుంది. సో నేను వచ్చేసి రాగి ఇడ్లీ అండ్ ప్లెయిన్ ఇడ్లీ రెండు పెట్టాను. అండ్ దీనికి వచ్చేసి నేను కాంబినేషన్గా పల్లీ చట్నీ చేస్తున్నాను. మధ్యలో ఇల్లంతా సదిరేసుకుంటున్నానండి. సదిరేసుకుంటూనే ఈ పని చేస్తున్నాను. ఇవాళ that Sunday. Sunday రోజు ఇంకా ఫెస్టివల్ అంటే ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇక్కడ వచ్చేసి ఈ స్టైల్లో కొంచెం చట్నీ చేశారనుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఆయిల్లో పల్లీలు, కొద్దిగా కొబ్బరి, పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు అండ్ కొద్దిగా జీలకర్ర వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవడమే అండి. పోపు వచ్చేసి ఆప్షనల్. సో నేను పిల్లలు మేము కలిసి ఒకటేసారి తినేసాము. తినేసి పక్షులకు కూడా పెట్టేసామండి. పెట్టేసి బట్టలు అయితే చాలా ఉండిపోయి బట్టలు వాష్ చేసేసుకొని ఇంట్లో పూజారాధన అనేది చేసేసుకున్నానండి. చేసేసుకొని ఇక్కడ చిన్ను వచ్చేసి నాకు బొట్టు పెట్టు అని మళ్ళీ తనకు పెట్టించుకుంది కాక వాళ్ళ అన్నను కూడా తీసుకొచ్చాడు బొట్టు కోసము. సో పూజ అనేది అయిపోయినాక సామాన్ అంతా నీట్గా టిఫిన్ చేసిన అంట్లు తోమేసుకున్నాను కదా, అవన్నీ నీట్గా సదిరేసుకున్నాను. సదిరేసుకొని ఇక్కడ వచ్చేసి మా వారు టెంపుల్కి వెళ్దామని అంటున్నారు. సో దానికోసం నేను కందిపప్పు టమాటా అనేది చేస్తున్నానండి. కుక్కర్లో కందిపప్పు, టమాటా అండ్ పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, చింతపండు, కారం వేసేసి లిడ్ అనేది పెట్టేశాను. అంతలోపల బట్టలు వచ్చేసి ఆరేసుకొని వచ్చేసానండి. రైస్ కుక్కర్లో బియ్యం కూడా పెట్టాను. ఇవాళ వచ్చేసి మీకు ఒక మంచి టెంపుల్ వ్యూ అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి లింగమయ్య గుట్ట అండి. చాలా ఫేమస్ టెంపుల్, బట్ పాపులర్ అనేది ఎక్కువ కాలేదు ఇది బాగా లోపలికి ఉండడం వల్ల. సో టెంపుల్ గురించి చెప్పాలంటే ఇందులో వచ్చేసి శివుడు ఉన్నాడు అండ్ పాత నరసింహస్వామి ఉన్నారండి. లింగం ఆకారంలో ఉంది టెంపుల్. చాలా బాగుంది వ్యూ అయితే. ఎక్కేటప్పుడు మాత్రం చాలా ఆయాసం అయిందండి. స్టెప్స్ 100 to 150 దాకా ఉండొచ్చు మేబీ. అండ్ ఇది వచ్చేసి నాదర్గుల్కి ఆదిబట్లకు మధ్యలో ఉందండి. పొలాల మధ్యలో ఉంది కాబట్టి అంత తెలియదు. 390 ఎకర్స్లో మొత్తం ఆ టెంపులే ఉంది. కొండపైన చెక్కి ఉందండి. చాలా బాగుంది. వెళ్ళడం అయితే వెళ్ళొచ్చు, బట్ ఏ టైంలోనే వెళ్ళాలి. అండ్ that పిల్లల్ని తీసుకెళ్ళకుండా ఉంటే బెటర్ అండి. ఎందుకంటే ఎక్కేటప్పుడు చాలా ప్రాబ్లం అయింది. ఇద్దరం చెరొక్కరిని పట్టుకోవడం వల్ల నేను క్లియర్గా వ్యూ అనేది తీయలేకపోయాను. సో అందుకు చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి మేము టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మేము వెళ్ళేసరికి 1:30 అయిపోయింది కాబట్టి పూజారి కూడా లేరు. సో ఇక అప్పుడు ఆ టైంలో ఇక మధ్యాహ్నం టైం కావడం, మళ్ళీ మాకు తెలియకుండా ఇది గూగుల్లో కూడా క్లియర్గా లొకేషన్ అనేది లేదు. మేము అందరినీ అడుక్కుంటూ వెళ్ళేసరికి ఆ టైం అయిపోయిందండి మాకు. సో దేవుని దర్శనం చేసుకొని అక్కడే సాయిబాబా టెంపుల్ ఉంటే అక్కడ దర్శనం చేసుకొని వచ్చేసాము.
ఇంటికి వచ్చేసి నేను మళ్ళీ వచ్చే దారిలో వచ్చేసి స్నాక్స్ చూసామండి. ఎన్ని వెరైటీస్ ఆఫ్ స్నాక్స్ ఉన్నాయి. ఇంతకుముందు మీకు కూడా చెప్పాను కదా నేను ప్రీవియస్ వీడియోలో, స్టాల్ లాగా పెట్టి అందులో చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం చిన్నప్పుడు తిన్న పిప్పర్మెంట్ లాంటి గొట్టాలు, పాపడాలు, చిక్కీలు ఇలా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. అందులో వచ్చేసి మా పిల్లలు కొన్ని సెలెక్ట్ చేసుకున్నారు. సో అవి తీసుకొని వచ్చాము. ఇంకా నేను ఎలాగో పప్పు కదా అని చెప్పి రాగానే ఇంకా పప్పు పోపు వేసేసాను. రైస్ కూడా అయిపోయింది కదా, క్యాబేజ్ కొద్దిగా ఫ్రై అనేది చేసేసానండి కుక్కర్లో హడావిడిగా. సో అన్నీ పెట్టేసుకొని మేము లంచ్ అనేది చేస్తున్నాము. సో నేను ఈ టెంపుల్ వ్యూ అనేది నేను క్లియర్గా తీయలేదు మెయిన్ పిల్లల వల్ల. సో నెక్స్ట్ టైం మేము డెఫినెట్గా నేను కనుక మళ్ళీ వెళ్ళి మీకు క్లియర్గా వీడియో అనేది షేర్ చేస్తాను. టెంపుల్ పాతదే, కాకపోతే అక్కడ కొండ ఆకారంతో ఆయన ప్రసిద్ధిగా నిలిచాడంట. సో అందువల్ల అది ఎక్కువగా పబ్లిసిటీ కూడా అవ్వలేదు. కొండలపైన ఉండడం వల్ల అక్కడ ఎవరికి పొలాల మధ్యలో ఇంకా అంత తెలియలేదేమో. సో నేను ఇలానే వాళ్ళు వీళ్ళు చెప్తే విని వెళ్ళాలన్న ఒక ఇంటెన్షన్ కొద్దీ వెళ్ళాను. సో టెంపుల్ అయితే ఎక్కడం ఏజ్ పర్సన్ కానీ పేషెంట్స్ కానీ ఎక్కలేరండి. సో వాళ్ళు స్కిప్ చేయొచ్చు. చాలా బాగుంది టెంపుల్ వచ్చేసి. నెక్స్ట్ టైం అయితే నేను డెఫినెట్గా ఫుల్ వీడియో అనేది షేర్ చేస్తాను. అండ్ నేను రిటర్న్లో వచ్చేటప్పుడు మేము మళ్ళీ రాంగ్ రూట్లో ఆదిబట్ల రూట్ టచ్ అవ్వకుంటూ వచ్చాము. అక్కడ సేమ్ ఈక్వల్గా ఇల్లులు ఉన్నాయి కదా, అది సేమ్ కోటింగ్లో సేమ్ లాగా కట్టారు. సో అవి బాగా అనిపించాయి, అది తీసాను. అవి వచ్చేసి హౌస్ ఫర్ సేల్ అని పెట్టారు. సో అందువల్ల వీడియో అనేది షేర్ చేశాను. ఇందులో వచ్చేసి నేను మళ్ళీ తిన్న తర్వాత మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పిల్లల్ని మొత్తం చిమ్మేసుకొని మళ్ళీ ఉన్న అంట్లన్నీ నీట్గా తోమేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి పిల్లలు 2 డేస్ నుంచి ప్యాన్ కేక్ అడుగుతున్నారు. సో ప్యాన్ కేక్ గురించి చెయ్యమని అడుగుతున్నారు. సో నేను వాళ్ళకు చేయడానికి ఏం లేదు, వాళ్ళు అడగడం మనం చేయకపోవడమా, కానీ 2 డేస్ నుంచి స్వీటే అవుతుందని నేను స్కిప్ చేస్తాను. ఇవాళ వచ్చేసి ఇక ఎలాగో ఇంట్లోనే ఉన్నారు కదా చేద్దామని ఫిక్స్ అయ్యాను. బట్ వాళ్ళతో అలా సతాయించి చెప్పుకుంటూ చేశాను. సో ఇక్కడ వచ్చేసి నేను అంట్లు తోమేశాను కదా, అవన్నీ నీట్గా సదిరేసుకుంటూనే ఫస్ట్ ప్యాన్ కేక్ వచ్చేసి 1 కప్పు గోధుమ పిండి అండ్ 1 కప్పు బెల్లం తురుము అండ్ 2 ఇలాచీస్, ఒక బనానా అండి, పండిన బనానా. ఇవన్నీ బెల్లము అండ్ ఇలాచి, కొద్దిగా చిటికెడు వంట సోడా అండ్ ఉప్పు వేసేసి, కొద్దిగా చిటికెడు ఉప్పు వేసి బనానా వేసేసి మెత్తటి పేస్ట్ లాగా చేయాలి. చేసి అందులోనే ఇంకో బౌల్లోకి గోధుమ పిండి తీసుకొని ఈ పేస్ట్ అనేది వేసి మన థిక్ బ్యాటర్ లాగా రెడీ చేసుకోవాలండి, దోశ బ్యాటర్ లాగా. సో నేను ఇక్కడ దోశ ప్యాన్ అనేది పెట్టి దాన్ని బాగా హీట్ అనేది అయిన తర్వాత ఇవి చిన్న చిన్నగా వేయడమే. సో హీట్ అనేది అవ్వాలి. సో నేను అంత లోపల వచ్చేసి అంట్లన్నీ నీట్గా సదిరేసుకుంటున్నాను. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారండి. ఒక 10 మినిట్స్ అన్న నాననివ్వండి. సో నేను అంట్లు తోమే లోపల ఇది ఫస్ట్ కలిపి పెట్టేశాను. పెట్టేసి దాని తర్వాత అంట్లన్నీ తోమేశాను. సో అంత లోపల నాకు మంచిగా ప్లఫీగా అవుతుంది మీకు రావడం. సో దానివల్ల నానితే బాగుంటుంది.
సో నార్మల్ డే ఏనన్నా మనకు రెస్ట్ దొరుకుతుందేమో కానీ that Sunday రోజు మాత్రం అస్సలు రెస్ట్ దొరకదు కదండి లేడీస్కి. ఇంకా అందులో వచ్చేసి ఫెస్టివల్ అంటే అంత ఇంత కాదు, హడావిడి ఇంట్లో ఒక్కరమే చేసుకోవాలి కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. సో నాకు అదే ప్రాబ్లము. కంటిన్యూస్గా మార్నింగ్ నుంచి లేచిన కాడి నుంచి నాన్ స్టాప్గా వర్క్ అయిపోయింది ఇవాళ డే అంతా. అందులో 2 డేస్ నుంచి ఇంకా 3, ఇవాళ థర్డ్ డే కదా, వాటర్ అయితే నాన్ స్టాప్గా పడుతుంది వర్షము. చాలా ఇబ్బందిగా ఉందండి. బట్టలు అయితే అస్సలు ఎండట్లేవు. సో నేను పిల్లలకి వేసి ఇచ్చాను, వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ తిన్నారు. చిన్న వచ్చేసి బాగా ఎంజాయ్ చేశాడు, చాలా బాగుందని. ఇక దాని తర్వాత ఈవినింగ్ వచ్చేసి పాలకూర తోటకి వెళ్ళామండి. అక్కడ చింత చెట్టు ట్రై చేశాను తెంపడానికి, ఆ ఒక్కొక్కటి చాలాసేపు పడుతుందని మిట్టు వద్దంటే ఇంక మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయాము. ఇక అక్కడ ఆంటీ దగ్గర పాలకూర తీసుకున్నానండి. చుక్కకూర, పాలకూర, తోటకూర తీసుకొని నేను మళ్ళీ ఇంటికి వచ్చాను. ఇంటికి రాగానే మా వారు చేపలు పడుతున్నారు. లైవ్గా చెరువు కాడికి చూసొద్దామంటే వెళ్ళాను. అక్కడ వచ్చేసి పర్ కేజీ 200 అండి. ఫ్రెష్గా చాలా వెరైటీస్ ఉన్నాయి, అప్పుడప్పుడు పట్టిస్తున్నారు. సో నేను తీసుకొచ్చిన ఆకుకూరలన్నీ సర్దేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఏ దేనిది దానికి సపరేట్ చేసుకుంటున్నానండి. కరివేపాకు ఎక్కువ తీసుకొచ్చాను కదా, సో అందుకే అంత అనిపిస్తుంది. మెయిన్గా కరివేపాకు పౌడర్ చేద్దామని తీసుకొచ్చాను ఆంటీ దగ్గర. సో భూతద్దం భాస్కర్ మూవీ అనేది చాలా బాగుందండి. ఇది నేను సెకండ్ టైము చూడడం. సో ఆ మూవీ బాగా నచ్చింది కాబట్టి నేను ఆ మూవీ పెట్టుకొని పని చేస్తున్నాను. కొంచెం మైండ్ అనేది డైవర్ట్ అవుతుందని, కంటిన్యూస్గా మార్నింగ్ నుంచి పని అయిపోయింది కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి నేను నీట్గా అన్నీ సదిరేసుకున్నాను. సదిరేసుకొని ఆకుకూరలు దేని దానికి సదిరేసాను. ఇంకా మార్నింగ్ వచ్చేసి పప్పు చేశాను కదా, సో దానికి కాంబినేషన్గా కొద్దిగా పాలకూర ఫ్రై చేద్దామని నేను వచ్చేసి పాలకూర మొత్తం చాప్ చేసుకున్నాను. అంతలోనే మిట్టు పాలు అడిగాడు. సో పాలు పెట్టేసి వచ్చేసి నేను పాలు పోసి మిట్టుకి ఇచ్చేసాను. చిన్న వచ్చేసి పడుకున్నాడండి ఇక్కడ. ఈయన ఈవినింగ్ టైం పడుకుంటే కనుక నాకు నైట్ అంతా మళ్ళీ పడుకోనే పడుకోడు. లేపడానికి ట్రై చేసినా కూడా లేవట్లేదండి. సో నేను ఏ పని అయినా ఎంజాయ్ చేసుకుంటూ చేస్తానండి. ఎందుకంటే ఫోర్స్గా చేస్తే అది పని అనేది తొందరగా అవ్వనే అవ్వదు. సో నేను నిదానంగా చేయకుండా ఫస్ట్ ఫస్ట్గా ఎంబడెంబడి ఒక పని వెనుక ఒక పని చేసేసాను అనుకోండి, దాని తర్వాత మీరు వచ్చేసి రిలాక్సేషన్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తీసుకున్నా కూడా మీకు హ్యాపీగా అనిపిస్తుంది. అదే కొద్దిసేపు తీసుకున్నా కూడా మీకు పని మీదనే ధ్యాస ఉండిపోతుంది. సో నేను అలా చెయ్యను, గబగబా తొందరగా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని రిలాక్స్గా ఫ్రీ అవుతాను. సో నేను ఇక్కడ వచ్చేసి అదే చేస్తున్నాను. ఆల్రెడీగా నైట్ అయిపోయింది కాబట్టి నేను మొత్తం ఫ్రెష్ చేసేసుకొని ఫస్ట్ పాలకూర అంతా నీట్గా కట్ చేసేసుకున్నానండి. ఇది ఇప్పుడే కర్రీ అనేది వండుదామని నేను కరివేపాకును వచ్చేసి నీట్గా వాష్ చేసేసి తడిపోయేంత వరకు ఆరబెట్టాను. దాన్ని వచ్చేసి మళ్ళీ ఇలా మొత్తం విరిసి డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, 1 మంత్ అయినా కూడా మీకు పాడవ్వకుండా ఉంటుంది. ఎలాగో ఇప్పుడు చలికాలం రెక్కలు రాలిపోతాయి కదా, సో నేను డబ్బాలో మంచిగా ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను.
ఇక్కడ వచ్చేసి పాలకూర మంచిగా 3-4 టైమ్స్ వాష్ అనేది చేశానండి. వాష్ చేసేసి స్ట్రైనర్లో తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మీరు పాలకూరకు ఆనియన్ అండ్ వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ ఒట్టి కారం వేస్తేనే బాగుంటుందండి పచ్చి కారం కన్నా ఈ పాలకూర ఫ్రైలో మాత్రం. ఇక్కడ వచ్చేసి నేను ఎల్లిగడ్డ ఎల్చుకుంటున్నాను. కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్, పోపు దినుసులు వచ్చేసి వేసేసి ఒక ఎండుమిర్చి కూడా వేసాను. కచ్చాపచ్చగా దంచి వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, ఆనియన్ వచ్చి వేసేసానండి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వాడను నేను. పప్పులో కానీ ఆకుకూరలో కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడనండి. సో ఇక్కడ నేను మంచిగా ఫ్రై అనేది ఆనియన్ అయిన తర్వాత పాలకూర వేసి లిడ్ పెట్టి క్లోజ్ చేయడమే అండి. సో నేను ఇక్కడ వచ్చేసి అది ఫ్రై అయ్యే లోపల చపాతీకి తడుపుకుందామని నేను వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నాను. అందులో నేను ఇంకా సాల్ట్, ఆయిల్ ఏమి వేయను. నేను అలానే వాటర్ వేసి తడిపేసుకుంటానండి. సో అంత లోపల అది కుక్ అయ్యే లోపల నేను అది కలుపుకుంటూ ఇక్కడ ఇది పిండి అనేది తడిపేసుకుంటున్నాను. అందులో కొద్దిగా పసుపు వేసుకోండి ఆనియన్ ఫ్రై అయ్యాక. ఇంకా పాలకూర వేసేసి లిడ్ పెట్టి క్లోజ్ చేసేసానండి. అది ఇంకో స్టవ్ మీదకి చేంజ్ చేసుకొని ఇవతల స్టవ్ మీద నేను వచ్చేసి ప్యాన్ పెట్టుకున్నాను చపాతీస్ కాల్చడానికి. సో నేను వచ్చేసి చపాతీస్ కూడా చేసేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను రెండు పుల్కాస్ కూడా ట్రై చేశానండి. అండ్ టేస్ట్కి తగ్గంత సాల్ట్, కారం వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకో.